హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికుల ఫామ్ అండి. చాలామంది రిక్వెస్ట్ మేరకు చాలా తక్కువ బ్యాచ్ అండి. చాలామంది అడుగుతున్నారు తక్కువ బ్యాచ్ పెట్టండి అని. వాళ్ళ కోరిక మేరకు తక్కువ బ్యాచ్తో మేము ముందుకు రావడం జరిగిందండి. అస్సలు ప్లేస్ లేని వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది వీడియో. టూ టాప్ క్వాలిటీ అనమాట. ఫుల్ రిచ్ వాటం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఫుల్ రిచ్ వాటంగా ఉంటాయి పిల్లలు. ప్రతి ఒక్క పిల్ల ఫుల్ రిచ్ వాటమే. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అసలు ఎక్కడ తగ్గేదే ఉండదు. మన గీరువాకు వచ్చిన పిల్లలండి, అస్సలు ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు కూడా దయచేసి గమనించండి. ఫుల్ డబల్ బాడీ కూడా వస్తాయండి పిల్లలు. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక డెబ్బై ఐదు రోజులు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక పది పిల్లల బ్యాచ్ పెట్టడం జరిగింది. పెట్టిన పది నిమిషాలు సోల్డ్ అవుట్ అండి. సీతారామపురం నుంచి పెద్దంటేశ్వరరావు గారు తీసుకున్నారండి. పెద్దంటేశ్వరరావు గారు మీకు ప్రత్యేకంగా మా ROSHAN FARMS తరఫున ధన్యవాదాలు చెబుతున్నానండి. దయచేసి అస్సలు మిస్ అవుతుంది. పిల్లలు అయితే యమా ఉంటాయండి. కొద్ది ప్లేస్ ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుద్ది. చాలామంది అడుగుతున్నారు తక్కువ పెట్టండి తక్కువ, ఇంకా వీటికంటే తక్కువ అంటే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలని ఇబ్బంది అండి. మినిమం కనీసం ఒక ఐదు ఆరు పిల్లలు అయితే ఏదో ఒక రకంగా ట్రాన్స్పోర్ట్ ఇవ్వడానికి పాసిబుల్గా ఉంటుంది. అందుకోసం ఆరు పిల్లలు పెట్టడం జరిగింది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు చెప్పే మాటగా లైక్ చేసేయండి.